హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏంది ఫ్రిడ్జ్లో పెట్టినావా ఏంది ఆలుగడ్డలు?
అవును.
నీకేంటి ఫస్ట్ ఏం చేసి పెట్టాలి?
నేను అటు కొయ్య తోట ఏమంటారు?
ఏమంటారు కూడా తెలియదండి మా ఆవిడకి.
ఆగు.
ఇది గడ్డి అని పేరు పెట్టింది, దీనికి పేరు చెప్పు.
ఆగు.
రాదు.
చెప్తాగండి.
రాదు.
చెప్తాగండి.
రాదు.
పొనగంటాకు కూర.
Good girl. ఆలుగడ్డని అడ్డంగా కట్ చేసి మెడ మీద పెరుగులో ముంచి, లేదా పెరుగు శనగపిండి మిక్స్ చేసి ఆలుగడ్డని టిప్ చేసి ఇలా మెడ మీద వస్తే బ్లాక్నెస్ పోయిద్దండి. కొందరికి పోయింది, మాకు పోయింది, మీకు పోయిద్ది, మళ్ళీ మళ్ళీ పోయిద్ది అంటే ట్రై చేసి చూడండి ఒకసారి. అదేది.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం.
మా ఆవిడకి ఎప్పుడు ఒక టాస్క్ ఏంటి, ఆలుగడ్డ కూర ముద్ద కాకుండా చేయడం రావట్లేదని. ఇప్పుడు నేను చేసి చూపిస్తాను చూడండి, మీ కళ్ళ ముందే చేస్తా.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే నేను పొనగంటాకు కూర అంటారు. ఇది మా చెరువులమ్మటి కాలువలమ్మటి ఉండేదండి. ఇదైతే గడ్డి ఉండేది.
అట్లా చెప్పి పెడితే వేస్తుంది.
ఇది మా దూడలకైతే నేను చిన్న కొడవలతో కోసుకెళ్ళి వేసేదాన్ని అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది.
అప్పుడు దూడలకి వేస్తుంది, ఇప్పుడు మాకు.
ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. ఆ ఆకుకూర అమ్ముతుంటే అడిగాను, ఆ ఆకుకూరలు అమ్మామని, ఏంటండి ఇది ఈ ఆకు తింటారా అంటే, ఇది తింటే కళ్ళకు చాలా మంచిదండి, ఇది ఎక్కువగా కొంటారు అని చెప్పారు.
వంటారు కదా, వండుతారు,
ఆకుకూర కొనుక్కొని వండుతారంట. అప్పటి నుండి నేను కూడా తినటం స్టార్ట్ చేసా. ఇది రమేష్ అన్నయ్య కూడా బాగా కొనేవాడు అనమాట.
బాగుంటుంది.
రమ్య వాళ్ళు కూడా ఎక్కువగా తెచ్చేవాళ్ళు ఇది. ఇంకోటేమో కొండపిండాకు అంటారండి. ఇప్పుడు దానికి కూడా మస్తు డిమాండ్ అండి. కట్ట వచ్చేసి 5 రూపీస్ ఒక కట్ట ఇంతే ఉంటుంది. కిడ్నీలో రాళ్ళు కరుగుతాయి అంట.
అంటే ఆలుగడ్డలు ఏం చూపిస్తావు? రమ్మని చూపించు దూరంగా వెళ్ళి, మా ఇద్దరు మాట్లాడేది.
కిడ్నీలో రాళ్ళు కరుగుతాయి అంట కొండపిండాకు కూర తింటే.
అనంకి ఫుల్ దగ్గండి, దగ్గు తగ్గట్లేదు అసలు. నైట్ అయితే ఎట్లా దగ్గారో, ఫుల్ జలుబు దగ్గు ఇద్దరికి.
ఇటైతే నేను స్టవ్ వెలిగించి ఆయిల్ 3 పావులు ఆయిల్ వేసేసి నేనైతే ఆ కూర అయితే చేస్తున్నా. ఆకుకూరని ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసుకున్నా.
పొన్నగంటి కూర, ఆలుగడ్డల కూర. నాకేమో ఆలుగడ్డల పులుసు ఇష్టం.
ఇంకో ఇది 30 రూపాయలు ఈ ఆకు మొత్తం వచ్చేసి. ఆకులన్నీ గిల్లేసి నీట్గా కడిగా.
ఆలుగడ్డ మా విజయ బాగా తింటది. మా విజయ, మా సురేష్ వాళ్ళ మిస్సెస్, మా సునీత వాళ్ళ మరదలు, మా చెల్లెలు విజయ, ఆలుగడ్డ విజయ.
ఆకులన్నీ గిల్లేసి నీట్గా కడిగి పెట్టుకున్నా.
చూడు విజయ చూడు, నీకోసం వండుతున్న ఆలుగడ్డ.
ఇంకా కొండపిండాకు, రణపాలాకు ఇవన్నీ తింటే మంచిదంట ఆరోగ్యానికి. ఆకు మగ్గని, ఉల్లిగడ్డలు మగ్గాలి, పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు.
ఏది నీది కాదని అనుకో ఏదో నాటికి, అయినా రేపు మిగిలే ఉంది ఆశావాదికి.
ఆలుగడ్డ కూర తినాలని నెల రోజుల నుండి ట్రై చేస్తున్నా. మా ఇంట్లో ఆలుగడ్డలు తెస్తే మొన్న యోధ ఆలుగడ్డ టమాటా చేయించుకుంది ఉమాతోని. అంతకుముందు వారం ఆలుగడ్డలు తేలేదండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఆలుగడ్డ ఫ్రై అయితే చేస్తున్నాము.
చూడండి మా ఆవిడ దెబ్బకి అసలు నన్ను మెచ్చుకొని పొగిడి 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 నోరెండిపోవాలా.
బంగారం రేటు పెరుగుతుందంటే వీలైనంత కొద్దీ కొంచెం కొంచెం బంగారం అన్నా ప్లాట్స్ అన్నా కొనుక్కుంటా ఉండండి.
70,000
ఇప్పుడు ఈ రోజు దాదాపు అంతే ఉంది.
వినాయక చవితి ఇట్లా వచ్చింది, అట్లా పోయింది.
అసలు వినాయక చవితి తొందరగా వచ్చేసేస్తుంది అన్న, ఎలా వచ్చి ఇలా పోయింది అంతే. స్టవ్ ఏది ఇగో ఇట్లా పెట్టుకొని పోయిద్దండి, కాల్దా?
ఏది
అవును, ఒకరోజు రాలేదు నాకు అట్లనే
అది? నేను వస్తున్నా, నాకు వస్తుంది.
ఇది నాకు ఇక్కడ ఇదేనా బామ్మ, నాకేమి ఇరుకుది ఇచ్చినావు.
పెట్టు.
దీంట్లో టాస్క్ అండి, ఇంత చిన్న గిన్నెలో ఆలుగడ్డలు ముద్ద కాకుండా ఫ్రై చేయాలి. నీ చేతితో దీపం వెలిగిస్తావా?
గిన్నెలు లేవు ఆల్రెడీ, రెండే ఉన్నాయి, అన్ని ఇవే వాడుతున్నాము. ఇంక రెండు కళాయిలు లేవాలంటే వద్దు అని చెప్పి నన్ను షాప్కి తీసుకెళ్ళి స్టీల్ సామాన్ షాప్కి ఏం కొనుక్కురాలేదండి.
మా ఇంట్లో చాలా ఉన్నాయి కదండి, ఇంకెందుకు.
చాలా అంటే రెండు చేస్తే రెండు అయిపోతుంది, మళ్ళీ కడిగి పెట్టుకోవాల్సి వస్తుంది. గిన్నెలు రుద్ది రుద్ది బొక్కలు అరిగిపోయి ఇది నొప్పి వస్తుంది, ఇది నొప్పి వస్తుంది నాకైతే బొక్క. ఇక ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అయితే
నాకు ఏదైనా ఐడియా గుర్తొస్తే అట్లా డ్యాన్స్ చేస్తాను. మీ అందరికి చాలా తెలియదు, కొన్ని ఐడియాస్ నడుస్తూ ఉంటాయి అనమాట, హ్యాపీ అనిపిస్తుంది.
ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అయితే మగ్గాయండి. ఇప్పుడైతే పసుపు అయితే వేస్తున్నాను.
చూద్దాం, భార్యాభర్తకి పోటీ, పొన్నగంటి కూర, ఆలుగడ్డ కూర.
ఒక అర స్పూన్ అయితే పసుపు, ఒక అర స్పూన్ పసుపు అయితే వేసాను.
ఇటు పక్క అయితే ఆయిల్ వేసుకుంటాను.
ఇంకా మీకు 5 నిమిషాల సమయం ఉంది.
5 నిమిషాల సమయం మాత్రమే ఉంది.
ఇక్కడ టైమింగ్ వచ్చింది పైన.
ఏంటి ఓ అట్లొచ్చిందా? అయితే కొన్ని డిలీట్ చేయాలి. 5 నిమిషాలు టైం అయిన తర్వాత.
ఆ ఫోన్లో కూడా చాలా ఉన్నవి, ఎప్పుడెప్పుడో ఫొటోస్ అని.
చూడాలి, 5 నిమిషాల టైం మీకు ఉంది.
మిత్రమా, కాదు కాదు కాదు, అక్కడ
టైం కాదు మమ్మీ, స్పేస్ చెప్పిద్ది అది.
పైన ఇక్కడ టైం కనిపిస్తుంది.
కరెక్ట్ అన్న, నువ్వు చెప్పింది కరెక్ట్. చేసుకోను శలకాలు లేక, బాగుంది ఆ పాట. చూడండి నా కూర అద్భుతంగా రెడీ అయిపోయింది.
ఇంకా నేను వేస్తున్నా ఆకుకూర వేస్తున్నా,
ఇగో అనాన్ ఇట్లే
నేను కొంచెం వేస్తా.
పొనగంట ఆకుకూర.
ఎంత నువ్వే శనగపప్పు
శనగపప్పు ఇవ్వలేదు, శనగ
అవి వేయం కదా, వేస్తారా మీరు?
మీకు వద్దా?
నేను కొన్నిట్లలో వేయను అవన్నీ.
ఇగో రెడీ అండి.
ఆకుకూర అయితే వేసి కలుపుతున్నానండి.
కొంచెం మైకి దూరంగా ఉండు. ఆ సౌండ్ ఈ సౌండ్
మిగతా నాదేది గరిట. This is secret of my energy. నేను ఇలా అంటే
బూస్ట్ ఎనర్జీ అంటే మా డాడీకి సీక్రెట్ అది.
మూత పెట్టకూడదండోయ్, మూత పెడితే గుజ్జు గుజ్జే.
నైట్ అయితే ఫుల్ వర్షం పడిందండి మాకెళ్ళి అయితే ఇక్కడ.
ఇంకా 4 నిమిషాలే ఉంది, తొందరగా కానివ్వండి.
లేవనప్పుడు.
కుకింగ్ కాంపిటీషన్ ఇది మాకు.
4 నిమిషాలు కాదు, 3.
ఆపేసాం అయితే ఎడిటింగ్ అది చేస్తా, దాన్ని ఏమంటారు, డిలీట్ చేస్తా కొన్ని.
అడుగంటిచ్చారు చూడండి అసలు. ఎందుకు ఇట్లా?
ఏమంటే చెప్పను, చూపించు చూపించు చూపి, ఇప్పుడు చూపించు, ఎక్కడ అంటుకుందో చూపించు రాస్కల్.
నేను దూరం నుంచి చూపిస్తా. ఇదిగోండి ఇక్కడ అక్కడ.
ఎక్స్క్యూజ్ మీ, ఏమిటో అది నాకు కావాలి. ఇది బాగానే ఉంది.
రూపాయి రూపాయి దాచుకుని 1000 రూపాయలు పెట్టుకుని నేను కొనుక్కున్నాను. నేను ఇస్తాను.
అవి నేను ఇస్తాను, ఇస్తే మాత్రం నేను ఎందుకు ఇస్తాను? పసుపు
నువ్వే జేజమ్మవి కదమ్మా. నేనా? మా అరుంధతమ్మవి నువ్వే కదమ్మా. తెలుగు తక్కువగా మాట్లాడొచ్చు.
అని రా నన్ను పసుపు వేసుకుని.
నువ్వు చేయరాదా నా డైలాగ్?
నేను జేజమ్మని కాదు.
సుంత వెళ్ళిపోలేవా దీంట్లో నలిచినాయి ప్లీజ్.
నువ్వు జేజమ్మవి కాకపోతే వాడికి నీ మీద పగ ఎందుకు? ఎందుకు?
నీ వాయిస్ వినపడదాను, మైక్ నా దగ్గర ఉంది.
ఎందుకు? నువ్వే జేజమ్మవి కాబట్టి. కాదు, అబద్ధం.
నువ్వు ఎల్లిపాయలు వేస్తున్నా,
ఎల్లిపాయలు వేసింది,
చుట్టూ రగులుతున్న నిజమా అబద్ధమా? నిజం. అయితే నువ్వే జేజమ్మ అన్నది కూడా నిజం. అది నిజం. అవును.
సేమ్ ఆ వాయిస్ వచ్చిందన్న, ఆమె అట్లా మాట్లాడుతుంది. ఏది సరే
హలో, నేను తలస్నానం చేసి చూసారా?
చెప్పు చెప్పు చెప్పు. జలుబు చేసి దగ్గు చేసింది, దగ్గు వస్తుంది, అయినా సరే తలస్నానం చేసి వచ్చింది.
ఈరోజు సాటర్డే, తలస్నానం చేయాలి.
అయితే సరే కానీ
నువ్వే జేజమ్మవి కదమ్మా. నేనా? నువ్వే అరుంధతమ్మవి కదమ్మా. తెలివి తక్కువ మాట్లాడొద్దు చంద్రమ్మ. నేను జేజమ్మని కాదు, కాదు, కాదు.
మైక్ పెట్టుకోనా?
తాత ఏంటిది?
నాకేం తెలుసు,
అదే ఆయన అంటారు కదా, ఆగని చెప్తా.
మైక్ రాకనే కరెక్ట్ కరెక్ట్ మిమిక్రీలు ఇందాక ఎలా చెప్పో అలా చెప్పి. ఏం కాదు.
ఆగండి మమ్మీ, మైక్ తీసుకుని ఫోన్ చూసుకుంటా చెప్తా.
ఏ ఫోను,
ఆ ఫోన్ పట్టుకొని చెప్తా, ఓకేనా?
ఏ ఫోన్ అన్నా?
ఈ ఫోన్ పట్టుకుంటే అని చెప్తా.
ఓహో కనిపించవా? కనిపిస్తే రాదంట మా అమ్మాయికి.
యా, నువ్వే జేజమ్మవి కదమ్మా.
ఓకే చెప్పు.
నేనా? మా అరుంధతమ్మవి నువ్వే కదమ్మా. తెలుగు తక్కువగా మాట్లాడొద్దు చంద్రమ్మ. నేను జేజమ్మని కాదు, కాదు, కాదు. నువ్వు జేజమ్మవి కాకపోతే వాడికి నీ మీద పగ ఎందుకు? ఎందుకు? అదే ఎందుకు? నువ్వే జేజమ్మవి కాబట్టి. కాదు, అబద్ధం. నీ చుట్టూ రగులుతున్న నిజామాలు అబద్ధమా? నిజం.
కారం ఉప్పు
వాడు నిన్ను చంపడానికే సమాధి బద్దలు కొట్టుకొని రావటం నిజమా అబద్ధమా?
వద్దులేను వద్దులేను, చాలా ఇరిటేట్గా చెప్పావు, చిరాకు వచ్చేస్తుంది.
నిజం. నిజం నిజమే. అయితే నువ్వు జేజమ్మ అన్నది కూడా
కారం ఆగండి, ముందు అడుగుతా, కారం కొంచెం వేయాలా తక్కువ వేయాలా?
ఏ సేఫ్ ఆన్సర్. తక్కువ వేయండి కారం. అయితే నువ్వే జేజమ్మ అన్నది కూడా నిజం. ఇది నిజం కాదు, కానే కాదు. ఏ సజ్జయ్ కాదు, ఏ సజ్జయ్ కాదు.
సాల్ట్ అన్నాను.
ఏ దేఖో, ఎన్ని జన్మాలు ఎత్తినావమ్మ జేజమ్మ మళ్ళీ.
కానీ పొన్నగంటికి ఆకు తొందరగా ఉడకదండి, కొంచెం బాగా సన్న వాడమే మగ్గాలి కదా. ఇగో చూడు సార్,
ఏంటి మమ్మీ మొన్న నువ్వు
పైనుంచి పెట్టాను నాకు గట్ల తెలుస్తుంది కెమెరా. మా అమ్మగారు పైనుంచి అంత చూసారా,
అయితే పొద్దున్న లేచి ఆలు కర్రీ చేసేటప్పుడు మీరే బాక్స్ పెట్టండి, ఓకే? చేసి
కొద్దిసేపు అయితే అదే మగ్గుతుంది, మూత పెట్టద్దు.
వాళ్ళు మీకు అదే కడదాం అనుకున్నాను బాక్స్.
ఏది నీది కాదని అనుకో ఏదో నాటికి ఏ రే
నిన్న నేను మా డాడీ ఒక గేమ్ ఆడాము. అన్నని ఇష్టమా అంటే బాటిల్ గేమ్, ఇది పడలేదు. మమ్మీ ఇష్టమా అంటే పడలేదు. యోధా ఇష్టమా అనగానే స్ట్రైట్ పడ్డది బాటిల్. అదే మళ్ళీ రెండోసారి కూడా అలాగే పడ్డది. మళ్ళీ కాదని మూడోసారి కూడా అలాగే పడ్డది. ఏంటండి ఉప్పేగా వేసేది,
ఉప్పు వేసినారా? సాల్ట్ వన్. మైక్ నీకాడే ఉంది.
ఏం కాదులే.
అమ్మకి మైక్
మా నాన్న అండి కొత్తగా పెళ్ళయింది.
ఇదిగో నేను రా.
అటివు, మా నాన్నండి కొత్తగా పెళ్ళయిందంట.
మూత పెట్టుకుంటే ఆకు అనేది త్వరగా ఉడుకుతుందండి. ఒక స్పూన్ మీద కొంచెం అయితే సాల్ట్ అయితే వేస్తున్నా, స్పూన్ ఉన్నర వేసా.
సరిగా పోల్చుకొని వరసే చూసుకొని
మళ్ళీ
ఉప్పు కారం వేసావా?
బరిలో దిగాలిగా.
ఒకసారి కలుపుకుంటే మూత పెట్టుకోవాలి. ఈ ఉప్పు వేసిన తర్వాత ఈ ఆకు అనేది ఉడికిద్ది.
అది ఇంతకుముందు తినాలనిపించింది, కానీ అమ్మ ఎప్పుడైతే గడ్డి అని చెప్తుందో, బరిదూడలు తింటాయని చెప్పిందో, అప్పటి నుంచి కొంచెం తినాలంటే ఎట్లా అనిపిస్తుంది అన్న.
ఏం కాదు, మనం కూడా
మరి కొండపిండి కూర అంటారు కదా, అది ఓన్లీ ఏంటి సంక్రాంతి టైంలో మనం గొబ్బెమ్మల్లో వేస్తాం అది. అలాంటిది ఇప్పుడు ఆకు తింటే కిడ్నీలో రాళ్ళు పోతాయి అని చెప్పి మార్కెట్లో అమ్ముతున్నారు తెలుసా. కొన్ని కొన్ని ఆయుర్వేదానివి మంచివే, నాటు వైద్యాలు. ఉప్పు వేసుకొని కలుపుకొని సన్నటి మంట మీద మూత పెట్టుకొని ఈ ఆకుని ఉడికివ్వాలి.
చూడండి ఎంత కలిపినా మెత్తగా పోదు, గుజ్జ ముక్కకు ముక్క విడివిడిగా ఉంటాయి చూసారా.
ఎందుకని అలా
నేను చేసే విధానం అలాగా.
వీడియో మొత్తం
ఈ మధ్య నేను కూడా అలానే చేస్తున్నా కదన్నా,
వీడియో చూసుకోండి. సూపర్ thank you.
ఈ మధ్య అలానే చేస్తున్నా, బాగుంటుంది.
ఆపేయనా ఇంకా?
అయిపోయిందా? నేను
స్టవ్ కాదు,
అవ్వాల మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు ఉడకాలి.
స్టవ్ కాదు, అందుకే అన్నా స్టవ్ ఆఫ్ చేస్తామని.
కెమెరా
స్క్రీన్ షాట్
మూత అయితే తీసానండి. ఇందాక ఉప్పు వేసుకున్నా కదా, ఇప్పుడైతే కారం అయితే వేస్తున్నాను. ఆకుకూరలో కొంచెం కారం తక్కువ ఉంటేనే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కంపల్సరీగా ఇదైతే పిల్లలకైతే పెట్టండి అండి, కళ్ళకు చాలా మంచిది. అలానే ఇప్పుడైతే కచ్చా పచ్చా దంచి చేసుకున్న ఎల్లిపాయలు.
అనాన్ ఏ పిచ్చమ్మాయి, ఇది టవల్ నా మీద వేసి వెళ్ళిపోతావే.
కారం వేసి అలానే ఎల్లిపాయలు కూడా వేసేసి కలుపుతున్నానండి.
ఇంకా కాసేపు మగ్గిస్తే అయిపోతుంది, అంతేనా?
ఇది కొంచెం ఆకు ముదిరింది, దీంట్లోనే కొంచెం ఆకు లేతగా ఉంటుంది.
అన్న యాదగిరి తాత వచ్చాడు, చూపిస్తారా? మా నాన్న వచ్చాడు. తాత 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 అది
ఓకే,
రోజు వస్తారు మా నాన్న.
మన ఇంటి ముందుకు వచ్చింది.
అవును వస్తారు రోజు వస్తారని. అలాగా
మూత పెట్టుకోవాలి, ఒక 2 నిమిషాలు అయితే అయిపోయింది.
మరి
ఆలుగడ్డ ఫ్రై ఎంత ఫ్రై అయితే అంత బాగుంటుందండి. మేమైతే ఆనియన్ కూడా వేయలేదు. మీరు ఆనియన్ వేసినా కానీ నేను ఇట్లనే ఉంటుంది అనమాట. ఇక చూడండి ఎంత
అంటే గంట దోశల గంటతో తిప్పాలి. చాలామంది గుంట గంటతోని వేరే గంటలతో తిప్పటం వల్ల ముద్ద
తింపడం వల్ల
మా నువ్వే ఏ గంటతో తింటావు?
ముద్దగా. నేను కూడా ఇప్పుడు ఈ గంటతోనే ఇప్పుడు చేస్తాను.
మరి నీకెందుకు గుజ్జు గుజ్జు వస్తుంది?
నేను గుజ్జు గుజ్జు రాదే.
వాయ్ అబ్బా,
ఏ అమ్మ కూడా మంచిగా వండుతుంది ఈ మధ్య.
ఆలుగడ్డలు కొన్ని ఆలుగడ్డ బాగా చేస్తున్నా నేను. ఇంతకుముందు ఆలుగడ్డ ఎక్కువ తినేదాన్ని కాదు, కానీ నేను మధ్య తింటున్నా.
ఓకే అన్న, నా స్టవ్ ఆఫ్ చేసుకొస్తుందా?
దాంట్లో ధనియాల పొడి వేయరా?
అవసరం లేదు, ఏమయ్యొద్దు ఇక,
ధనియాల పొడి వేస్తే మన హోటల్లాగా మంచి స్మెల్ వస్తుంది.
వద్దు. మంచి స్మెల్
హోటల్ ఫుడ్లు మంచివి కాదు, అందుకే మేము తినం.
నాకు ఇష్టం
ఇట్లనే బాగుంటుంది.
ఆలు ఫ్రైలో.
ధనియాల పొడి వేస్తే మాంసం కూర తిన్న ఫీలింగ్ వస్తుంది, వెజ్ తిన్న ఫీలింగ్ రాదు.
ఏం కాదు కానీ టేస్ట్ బాగుంటుంది అలా.
ఈరోజు నాకు చికెన్
నీకు వేయాలా?
అవును, కొంచెం వేస్తే స్మెల్ బాగుంటుంది.
ఇవ్వు మరి, అది పులుసు పొడి ఇవ్వు.
ఆ పొడొద్దు, ఓన్లీ జస్ట్ ధనియాల పొడే అది.
మసాలా వద్దు సింత,
వద్దుమా.
వద్దండి,
నాకు కూడా తినబుద్ధి కాదు.
అవును, సాటర్డే సాటర్డే కొంచెం
ఓకే, ఇంకేది వద్దు. సాటర్డే ఏం ఉండనా నేను?
సూపర్ అన్న నువ్వు. సాటర్డే సాటర్డే లా ఉందంటే నాన్ వెజ్ ఫీలింగ్ రావద్దనా
ఇదిగో నేను అయిపోయింది దా.
అన్న? నా ఆలుగడ్డ అయిపోయేదాకా ఆకుకూర అవ్వలే అన్నాను.
ఇది కొంచెం ఇవాళ ఆకు ముదురుందని.
మూత పెట్టు, మూత మారుతుంది. ఓ సారీ, not involvement. పొడి పొడికి వస్తే నాకు I don't like that. Okay, thank you.
ఇప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి, అయిపోయింది.
ఆఫ్ చేస్తున్నా, ఆఫ్ చేసా.
మీ దగ్గరలో ఉంటే తీసుకోండి, మార్కెట్లో చాలా మంచిది ఆరోగ్యానికి.
అమ్మ పదమ్మా,
ఏం నాన్న
మూత పెట్టుకోవాలి.
ముఖం మీద పడతావు కెమెరా.
అని ఒక ఫోటో దింపు కూర వరకు అయిపోయింది.
దింపుతారు తినడం
తినేటప్పుడు కాదు, ఇక్కడ ఫోటో దింపేసి అయిపోయింది.
ఎట్లా దింపుతాం.
కెమెరా ఆఫ్ చేసి ఒక ఫోటో దింపు.